అందరికీ నమస్కారం. ఈరోజు బుద్ధ పూర్ణిమ. అందరికీ బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ, గౌతమ బుద్ధుడు ఆయన బాల్యములో ఆయనకు పెట్టిన పేరు సిద్ధార్థుడు. ఈయన నేపాల్లో జన్మించాడు, రాజవంశంలో జన్మించాడు. ఇతని తల్లిదండ్రులు మాయాదేవి, శుద్ధోధనుడు. ఈయన సిద్ధార్థుడనే పేరుతో రాజకుమారునిగా జీవిస్తూ సున్నితమైన మనస్సు కలవాడైనందున ఈయనకు చిన్న వయసులో బయటి ప్రపంచం కూడా గురించి తెలియకూడదని అంతఃపురంలో నాలుగు గోడల మధ్యలో పెరిగాడు. రాజకుమారుడు కదా, చాలా గొప్పగా పెరిగాడు, చాలా సహృదయుడు, కారణ జన్ముడు. అలాంటి సిద్ధార్థుడు ఒకరోజు అనుకోకుండా అంతఃపురం నుంచి బయటికొచ్చి, కోట నుంచి బయటికొచ్చి ప్రజా జీవితంలోకి అడుగుపెట్టాడు. ఆయన నడుస్తున్న దారిలో ఎంతోమంది వృద్ధులను నడవడం చేతకాక వణుకుతూ జీవచ్ఛవంలా జీవిస్తున్నటువంటి ప్రజలను చూశాడు. ఇంకా కొంతమంది రోగగ్రస్తులై బక్క చిక్కి చావలేక బతుకుతున్న వాళ్ళను చూశాడు. అలా ఇంకా ముందుకు వెళ్తుంటే కొన్ని శవాలు ఎదురయ్యాయి. మరణించిన వాళ్లను కాటికి తీసుకొని పోయే శవాలు ఎదురయ్యాయి. ఇవన్నీ చూసినాక ఆయన యొక్క సున్నితమైన మనస్సు ముక్కలు చెక్కలైపోయింది. ఇదేమిటి, మానవ జన్మలో ఇంత కఠినమైనటువంటి కష్టాలు, భరింపరాని దుఃఖాలు ఉంటాయా అని మొట్టమొదట ఆయనకు వాస్తవ ప్రపంచం పరిచయం అయ్యింది. ఆయనకు చిన్నతనంలోనే వివాహం జరిగింది. అయినప్పటికీ ఇవన్నీ చూసిన తరువాత ఈ సంసారమే వద్దు, ఈ సంసారంలోని సుఖాలు వద్దు, కష్టాలు వద్దు అని తన భార్య యశోధరను, కుటుంబాన్ని, రాజ్యాన్ని వదిలి దైవాన్వేషణలో, జ్ఞానాన్వేషణలో, బ్రహ్మ జ్ఞానాన్వేషణలో ఏది సత్యం, ఏది నిత్యం, ఈ శరీరం సత్యమా, ఈ శరీరంలో ఉండే ఆత్మ సత్యమా అనేటువంటి నిజమైన జ్ఞానాన్వేషణలో అలా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అలా ఆయన ఎంత దూరం నడిచాడో తెలియదు. చివరికి ఆయన భారతదేశంలోకి వచ్చి గంగానది తీరాన ఉన్నటువంటి గయ, అంటే గంగానది ఒడ్డున ఉన్నటువంటి గయ ప్రాంతములో ఒక బోధి వృక్షం కింద కూర్చొని ధ్యానంలో మునిగిపోయాడు. అలా అలా ఆయన ఎంతసేపు ధ్యానం చేశారో, ఎన్ని రోజులు చేశారో ఆయనకే తెలియదు. చివరికి ఆయనకు ఒకరోజు జ్ఞానోదయం అయింది. జ్ఞాన నేత్రం తెరుచుకుంది. జీవిత సత్యాన్ని తెలుసుకున్నాడు. ఇక ఆగలేదు, తన ప్రయాణం కొనసాగించాడు. ఆయన ముఖ్యంగా నాలుగు విషయాల మీద తన బోధనను కేంద్రీకరించాడు. అహింస, సత్యం, ధర్మం, భక్తి. ఈ భావనలతో ఆయన ప్రజల మధ్యలోకి వెళ్ళి తన ఉపదేశాలను, తన యొక్క జ్ఞానాన్ని పంచుతూ వెళ్ళాడు. అనేక మంది శిష్యులైపోయారు. ఆయన ఆ విధంగా బౌద్ధ మతాన్ని స్థాపించి ఆనాడు హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని లొసగులు, లోపాలు, అంటరానితనం, కుల వివక్షత, లింగ వివక్షత, జాతి వివక్షత, ఇవన్నింటినీ ఆసరాగా తీసుకొని ఒకవైపు హిందూ మతంలో ఉన్నటువంటి మూఢ నమ్మకాలను, ఆచారాలను ప్రజలకు వివరిస్తూ, మరొక వైపు బౌద్ధ మతం యొక్క ప్రధాన ఉద్దేశ్యమేమి? మనుషులంతా ఒక్కటే, మనుషులలో ఉన్న ఉన్న రక్తం ఒక్కటే, తినే ఆహారం ఒక్కటే, జీవన విధానం ఒక్కటే. మరి ఎందుకు ఈ ప్రకృతిలో ఎక్కడ ఉంది వివక్షత? సూర్యుడు ప్రతి చోట ఉదయిస్తున్నాడు, అత అస్తమిస్తున్నాడు, పంటలు పండుతున్నాయి, వర్షాలు కురుస్తున్నాయి, నదులు ప్రవహిస్తున్నాయి, గాలి వీస్తూ ఉంది. వీటన్నింటినీ ప్రకృతిని అందరూ అనుభవించాలి, ఈ సహజ ప్రకృతిని. ఈ ప్రకృతిని అనుభవించడంలో కుల వివక్షత ఏమిటండి?
లింగ వివక్షత ఎందుకండి? అంటరానితనం ఎందుకండి అని ప్రశ్నిస్తూ ముందుకు సాగాడు. ఈయన ఉపన్యాసాలకు, ఇతని బోధనలకు ప్రజలు ఆకర్షితులైపోయారు, ముగ్ధులైపోయారు. ఆనాడు హిందూ ధర్మానికి ఒక గడ్డు సం సమస్య వచ్చింది, చిక్కు పరిస్థితి వచ్చింది. చాలామంది హిందూ ప్రజలు ఈ ఈ కుల వివక్షత, అగ్రవర్ణాల వారి యొక్క పెత్తనం, వాళ్ళు పెట్టే బాధలు కష్టాలు భరించలేక బౌద్ధ మతంలో చేరడం ప్రారంభమైంది. బౌద్ధ మతం విశేష ఆదరణ పొందుతూ ముందుకు సాగింది. ఇక ఈ బౌద్ధ మతం కేవలం భారతదేశంలోనే కాకుండా దక్షిణ ఆసియా అంతటా వ్యాపించింది, ప్రపంచమంతటా వ్యాపించింది. చాలామంది మేధావులు, చాలామంది తర్కం వితర్కం చేసేవాళ్ళు ఆకర్షితులయ్యారు. ఆ విధంగా బౌద్ధ మతం ప్రపంచవ్యాప్తమై గౌతమ బుద్ధుని పేరు, అతడొక అవతార పురుషునిగా, అతడొక దివ్య పురుషునిగా, అతడొక మహాజ్ఞానిగా ప్రపంచమంతటా పేరు తెచ్చుకున్నాడు. అటువంటి మహాజ్ఞాని గౌతమ బుద్ధుడు, సిద్ధార్థ గౌతముడు ఈ విశ్వానికే గురువు అయినటువంటి సందర్భంగా మీకందరికీ మరొక్కసారి బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతూ, బుద్ధ భగవానుని యొక్క బోధనలు ప్రతి మనిషి అనుసరించాలి. అంబేద్కర్ గారు కూడా బౌద్ధ మతం వైపు ఆకర్షితుడయ్యాడు. మంచి ఎక్కడున్నా గ్రహించాలి, ధర్మం ఎక్కడున్నా గ్రహించాలి, మంచి మార్గం ఎక్కడున్నా అనుసరించాలనేటువంటి కోరికతో ప్రజలు ఆయన వెంట నడిచారు. మరొక్కసారి అందరికీ బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలతో ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. శుభం భూయాత్. అహింసో పరమధర్మః.